అందరికీ నమస్తే అండి. Welcome to ఆత్మీయ గోదావరి. మన ఆత్మీయ గోదావరిలో ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లా కొడమంచిలి గ్రామంలో ఉన్నామండి. ఆ ఈ రోజు ఈ గ్రామంలో ప్రముఖ ఆధ్యాత్మిక గురువు గారు మానేపల్లి రామలింగేశ్వర శర్మ గారు తంగిరాల వెంకట సత్య దత్తాత్రేయ శర్మ గారిని పాదపూజ చేసుకుంటూ అలానే గ్రామంలో అన్ని వీధుల్లోనూ రథంపై ఊరేగించడం జరిగింది. అనంతరం దేవాలయానికి తీసుకొచ్చి ఆయన ఘనంగా సత్కరించడం జరిగింది. అలానే ఇక్కడికి విచ్చేసిన భక్తులందరి గురించి కూడా ఈరోజు ఉగాది సందర్భంగా గురువుగారు పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని చేయటం జరిగిందండి. భక్తులందరి కోసం కూడా ద్వాదశ రాశుల వారికి అలానే ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది, గ్రహాలు ఏ విధంగా మార్పు చెందుతున్నాయి అనే అనేక విషయాలను కూడా గురువుగారు మనందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ వీడియోలో వీక్షించండి.
మనము ఈ రకమైనటువంటి ఈ సాంప్రదాయం సంస్కారం చాలా మేము ఎప్పుడు వచ్చినా ఇవాళ మేము ఇక్కడికి చాలా సంతోషంగా ఎన్ని పనులున్నా మారుతూ వస్తామంటే కొడమంచిలి అంటే చాలా చాలా గొప్ప ఊరు. అది ఎందుకంటే ఇవాళ బయటకు వస్తే కూడా చూశాను ఎంత సంస్కారం ఎంత సాంప్రదాయం ఆడవాళ్ళలో. చాలు ఇలాంటి ఊరు భారతదేశానికి ఒక్కటి ఉన్నా చాలు, మళ్ళీ ఇలాంటి ఊళ్ళు వెయ్యి తయారవుతాయని ఆ ధైర్యం అయితే మాకైతే ఉంది ఈ సనాతన ధర్మం మీద. ఎందుకంటే అందరూ కూడా ఇవాళ వేరే వేరేటువంటి ఆలోచనలతో ఏదో తొందరపాటు నిర్ణయాలు, హడావిడి, ప్రశాంతత లేకపోవడం, ఆధ్యాత్మిక చింతన లేకపోవడం, ప్రధానమైనటువంటి ఈ సత్సంగం గురువుగారి సత్సంగం చేయడం వల్ల నేను అతిశయోక్తి చెప్పట్లేదు, నేను చాలా చాలా ఊళ్ళు చూస్తున్నాం, ఎక్కడా కూడా ఇంత క్రమశిక్షణ కట్టుబాటు అయితే దొరకట్లేదు. కాబట్టి మీరు మంచి అదృష్టవంతులు. అందరూ కూడా ఈ ఆయురారోగ్య ఐశ్వర్యాదులతో సుఖ సంతోషాదులతో, ఇందాక ఎవరో చెప్పారు మా అమ్మాయి పెళ్లి చేయాలండి, ఇందాక గురుగారు చెప్పినట్టు అయ్యో ఈ సంవత్సరం పద్నాలుగు ఏమంటే పద్నాలుగు ఏమంటే భయపడక్కర్లేదు, ఏదో ఇల్లు కట్టబోతున్నాం, ఏదో పెళ్లి చేయబోతున్నాం, ఏదో మంచి రుణమైనటువంటి బాధ్యతలు ఉంటాయి కొన్ని, అవి ఈ సంవత్సరం చేసేటువంటి అదృష్టం కలుగుతుందని సంతోషించాలి. బాబోయ్ పద్నాలుగు వేయమని చెప్పి బాధపడకూడదు, భయపడకూడదు. అంటే ఇల్లు కట్టాల్సి వస్తుంది, ఆ ఇల్లు లోన్ పూర్తి చేయడం అవుతుంది. లేకపోతే అంటే జీవితంలో ఏదైనా సరే ఆ బాధ్యత అనేది ఎప్పటికైనా తప్పదు. చదువుల విషయంలో అవ్వచ్చు, పిల్లాడికి ఏదో నాలుగు లక్షలు ఐదు లక్షలు కట్టాల్సి వస్తుంది, వాడు ఈ సంవత్సరం కరెక్ట్గా ఇంజనీరింగ్ వస్తాడు, ఇల్లు మధ్య పరిస్థితిలో ఉంటుంది, అది ఖర్చు మనం అప్పు చేయాల్సి వస్తుంది. కానీ అది ఆ నాలుగు లక్షలు వాడు రేపొద్దున నలభై లక్షలు సంపాదిస్తాడు. కాబట్టి ఈ నాలుగు లక్షలు అనే వ్యయం అనే దాన్ని పెట్టుబడి పెడుతూ మనం ముందుకు పెడుతూ ఎదరు రాబోయేటువంటి ఫలితాలకి ఆ దేవతల యొక్క అనుగ్రహం పొందుతూ సుఖ ఫలితాలు పొందుతాము. ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు అందరూ ప్రజలందరూ ఎదురు చూసేటువంటివి. కానీ వాటిలో చాలా హేతుకమైనటువంటి అంటే మంచి సహేతుకమైనటువంటి విషయాలు తీసుకుని అందరూ కూడా ధైర్యంగా భగవంతుడి మీద భారం వేసి గురువులతో సత్సంబంధాలు పెట్టుకుని వారి యొక్క ఆదేశానుసారము అందరూ కూడా ఈ పూజలు, వ్రతాలు, నోములు, భగవన్నామస్మరణ చేసుకుంటూ భగవత్కాలక్షేపం చేసుకుంటూ చెప్పింది ఏమైనా సరే బాబు ఇలా అవుతుందని అనుకోని కాదు, దానికి ప్రతిదానికి పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. పరిష్కారం నేనేం చేసుకోవాలి, ఇలా విడితే దగ్గర అలా విడితే దగ్గర అని వే బోర్డు అనేది ఒకటి ఉంటుంది ప్రతి చోట కూడా. ఈ వే బోర్డు అంటే వేదాలకి కళ్ళు జ్యోతిష్యం, జ్యోతిష్ శాస్త్రం, ఈ సిద్ధాంతం, పంచాంగం ఇవన్నీ కూడా కేవలం ఇది దారి చూపించి మనల్ని మంచి మార్గంలోకి వెళ్ళడానికి సహకరించేటువంటిది ఈ పంచాంగము. వేద మార్గంలో వెళ్ళండి, అనవసరమైన మార్గాల్లో తిరక్కండి, ఇబ్బంది పడతారు. రోడ్లు బాగుండలేదు, రోడ్డు బాగుండనప్పుడు ఆ దారిని వెళ్ళి ఇబ్బంది పడకండి అని చెప్పి చక్కగా అయినటువంటి హైవే, బ్రహ్మాండమైనటువంటి నేషనల్ హైవేలు వేస్తున్నారు ఇప్పుడు, అద్భుతమైనటువంటి రోడ్లు ఉన్నాయి. ఆ మార్గంలో ప్రయత్నించండి, అటువైపు వెళ్ళండి, సుఖంగా ఉంటారు అందరూ కూడా అని చెప్పేదే ఈ వేద మార్గము. చాలా రకాల మార్గాలు ఉంటాయి కాబట్టి ఏదైతే సన్మార్గం ఉందో అజ్ఞానయ సుపథారాయే అంటే నన్ను మంచి మార్గంలోకి తీసుకెళ్ళమ్మా తల్లి, తెలిసి తెలియక నేను ఏదైనా వేరే వేరే మార్గాల్లోకి పెడుతుంటే నన్ను ఆపి ముందుకు తీసుకెళ్ళమని ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలి. శుభం భూయాత్. కాలాతీతమైంది, చెప్పుకుంటూ ఉంటే మనకు చాలా సంతోషంగా ఉంటుంది, కడుపు నిండుగా ఉంటుంది. కాబట్టి మాకు ఇచ్చిన సమయాన్ని, ఇవాళ ఈ ఊళ్ళో మాకు ఇచ్చినటువంటి ఈ ఆనందాన్ని జీవితంలో ఆ మరిచిపోవడం కాదు, అసలు ఇంకోసారి ఈ జీవితానికి ఇది సార్థకత, పరమార్థం ఇదా అనిపించేలా చేశారు చక్కగాను. వేదం యొక్క గౌరవాన్ని చిన్నప్పుడు ఇంత కష్టపడి చదువుకున్నందుకు ఆ కష్టమంతా మర్చిపోయేలా చేశారు ఇవాళ ఆ గురువుగారు. రెండు వేదాలు చదువుకోవాలంటే చిన్నప్పుడు అబ్బా ఎందుకు ఈ చదువులే సరిపోతున్నాయా అనిపించేది. కానీ ఆ చదువుకుంటే ఇంత ఆనందం ఉంటుందా, ఇంత గౌరవం ఉంటుందా, ఇంత శ్రేయస్సు ఉంటుందా అనేది ఇవాళ ఈ కొడమంచిలి గ్రామంలో ఆడవాళ్ళు కానీ అందరూ కూడా దాన్ని నిరూపించి ఆ యొక్క వేదమాత యొక్క అనుగ్రహం పొందారు. నేను కాదు ఇది, ఆ అమ్మవారినే మీరు ధ్యానించుకున్నారు, ఆ అమ్మవారినే సాక్షాత్తు పూజించుకున్నారు. ఆయన ఇవాళ ఇక్కడికి రమ్మన్నారు అంటే కేవలం మీరందరూ కూడా ఆయన ఆశ్రయించి ఉన్నారు. మీరందరూ ధన్యులు అవ్వాలి, మీరందరూ సంతోషంగా ఉండాలి, మీరందరూ సుఖంగా ఉండాలి అనే యొక్క వాత్సల్యంతోనే ఆయన ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. బయట కొంతమందికి అతిశయోక్తిగా ఉండొచ్చు కనుక, కానీ ఇలా చేస్తేనే సనాతన ధర్మం అంటే ఏంటో ఇంతమంది ఆడవాళ్ళు, ఇంతమంది పురుషులు అందరూ కూడా సమయం ఎండ అనేది చూడకుండా అందరూ కూడా చక్కటి పర్వదినాన్ని చేస్తున్నారు ఉగాది పండుగని. చాలా సంతోషంగా. శుభం భూయాత్.
చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. హర నమః పార్వతీపతే. శ్రీమన్రమారమణ గోవింద గోవింద. కొడమంచిలి గ్రామ భక్తులు ఏమనుకోంటే ఒక చిన్న మాట తప్పకుండా ఆచరించవలసింది, ఆలోచించవలసింది. సరే, మేము పదేళ్ళ నుంచి చూస్తున్నాం, చాలా బాగుంది. విరిగా గురుగారి దగ్గరికి వచ్చినప్పుడు కానీ ఆలయానికి వచ్చినప్పుడు కానీ మీ పిల్లల్ని కూడా పరిచయం చేసి ఉంచుకోండి, ఎందుకైనా మంచిది. మంచి మార్గంలో పెడతారు. ఇందాక చెప్పాను, దారులు బాగుండట్లేదు. ఒక మంచి దారి దొరికినప్పుడు ఆ దారిలో సుఖంగా ప్రయాణం చేయొచ్చు. కాబట్టి మనకి ఆ, ఇక్కడ ఇదిగో పది పదిహేను మంది పిల్లలు వచ్చారు, పాపం పెద్దవాళ్ళు చాలా మంది అనుకో. అలా పిల్లల్ని కంపల్సరీ మన ఈ పూజాది కాలం ఆధ్యాత్మిక చింతన. ఇవాళ అన్ని రంగాల్లో అన్నిటికీ వైద్యం దొరికింది కానీ బుద్ధికి వైద్యం దొరకలేదు. ఇవాళ ప్రపంచంలో ఎక్కడా వెతుక్కోవండి, బుద్ధికి వైద్యం లేదు. ఒక్క వైద్యం ఆధ్యాత్మిక చింతన మాత్రమే. కాబట్టి పిల్లలకి వికృతి చేష్టలు, వింత వింత పోకళ్ళు రాకుండా, ఇబ్బందులు పడకుండా హరే రామ హరే రామను, శ్రీరామ జయ రామ అలా గోవిందాను ఏదో ఒకటి పిల్లలకి నేర్పిస్తూ చిన్నగా చిట్టుపుట్టి అడుగులు వేయించమని. వాళ్ళ నడక చాలా బాగుంటుంది కానీ ఈ ఆధ్యాత్మిక నడక రావట్లేదు. అలా వచ్చేలాగా పిల్లలు కూడా చక్కగా ఇక్కడ అందరూ తీసుకురండి. మీతో పాటు ఈ సంవత్సరం నుంచి, కొత్త సంవత్సరం నుంచి ఆ విశ్వాసులందరూ కూడా యొక్క అనుగ్రహంతో పిల్లలందరూ కూడా దీంట్లోకి రావాలి, వచ్చి చూడాలి. ఓ ఇంతమంది ఉన్నారు, నేను ఇలా ఉండాలి, సాంప్రదాయంగా ఉండాలి, సంస్కారంగా ఉండాలి అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి విధిగా అందరూ కూడా కోపడలు ఎవరు కూడా పిల్లల్ని కూడా విధిగా కూడా తీసుకున్న వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నారో ఏంటో ఏంటి వీళ్ళు చూస్తూ కూర్చుంటారు. మనమేమో ఇక్కడ దేవుణ్ణి తెలుసుకుంటూ ఉంటాం, వాళ్ళ గురించి మనం చాలా తాపత్రయపడుతూ ఉంటాం, వాళ్ళు మంచి జరగాలని. కాబట్టి వేరే ఉద్దేశం అనుకోవద్దు. పిల్లల్ని పిల్లలు వచ్చినప్పుడు కూడా పెట్టుకోండి, లేదా సినిమాకి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళడం పర్వాలేదు, పిల్లలు వచ్చినప్పుడు కూడా తీసుకోవడం ప్రార్థన. శుభం భూయాత్.
చూసారు కదండి, ఒక గురువు మరొక గురువుని సన్మానించడం అనేది చాలా అద్భుతమైన విశేషంగా చెప్పవచ్చండి. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆత్మీయ గోదావరి ఛానల్లో ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మీ వరకు చేరుతాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.